అసలు బియ్యం నానబెట్టకుండా బ్యాటర్ అనేది ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకోకుండా ఈ స్పాంజ్ దోశని అప్పటికప్పుడే మనము పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట ఈ దోశ. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు, అంత బాగుంటుంది. సో మరి అలాంటి దోశని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించబోతున్నాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అసలు ఉదయం లేవగానే పదే పది నిమిషాల్లో ఈ దోశ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. మరి అలాంటి దోశ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, సో ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసేసుకోండి. వేసేసుకొని వాటర్ అయితే తగినన్ని వేసుకొని మంచిగా వాష్ చేసుకోండి. సో ఇక్కడ మనకి ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే బయట వచ్చేస్తాయి. సో అవన్నీ మనము నీళ్ళని వంపేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు మనము వాష్ చేసుకోవాలన్నమాట. సో వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ రవ్వనైతే మనం సైడ్ అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కప్పుతో అటుకులు ఒక కప్పు అయితే తీసుకోవాలి.
అదే
అలా తీసుకున్న తర్వాత మళ్ళీ మనము అటుకుల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ అటుకులు ఒక్కసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు
ఇప్పుడు అటుకుల్ని కూడా సైడ్ అయితే పెట్టేసుకోండి. అండ్ ఈ అటుకులు కూడా మనకి ఒక ఐదు నుంచి పది నిమిషాలు నానితే సరిపోతుంది. బట్ రవ్వ మాత్రం పది నిమిషాలు నానాలన్నమాట. సో ఇలా పెట్టేసుకున్న రవ్వ అలాగే అటుకుల్ని బాగా నానాయో లేదో చూసుకోండి.
పక్కన
చూడండి, పది నిమిషాల తర్వాత రవ్వ అనేది మనకి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ జార్లోకి ఈ వాటర్ అంతా వంపేసి మనం ఏదైతే రవ్వ వాష్ చేసి పెట్టుకున్నామో ఆ రవ్వ మొత్తము మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే అటుకులు కూడా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అటుకుల్లో ఉన్న వాటర్ని కూడా వంపేసుకొని నీట్గా ఆ అటుకుల్ని కూడా అదే జార్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇందులో ఎక్సెస్ వాటర్ మాత్రం అస్సలు ఉండనివ్వకండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం ఈ రెండు సమానంగా తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా మనం తీసుకోవాలన్నమాట. మరి గడ్డ పెరుగు అయితే కొద్దిగా వాటర్ అనేది ఆ పెరుగులోనే మిక్స్ చేస్తే సరిపోతుంది. కాకపోతే ఆ కప్పు మించి అయితే వాటర్ వేయకండి. ఒక కప్పు వరకు మనకి కర్డ్ అనేది వేసుకోండి. అండ్ చిక్కగా ఉండినట్లయితే కొద్దిగా వాటరు అదే కప్పులో యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత మిక్సీ పట్టేసుకోండి. చూడండి ఎంత బాగా బ్యాటర్ అనేది మనకి రెడీ అయిపోయిందంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేస్తుంటే అసలు ఇంత సాఫ్ట్నెస్ అనేది రాదు, బరక బరకగానే ఉండిపోయి ఉంటుంది పిండి. సో అలా కాకుండా వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దు. ఇన్ కేస్ కర్డ్ మీకు బాగా గట్టిగా ఉంటేనే వాటర్ యాడ్ చేసుకోండి లైట్గా. అండ్ ఇక్కడ తగినంత ఉప్పు అయితే వేసేసుకొని అసలు సోడా అయితే అస్సలు యాడ్ చేయకండి. ఇలా సాల్ట్ని వేసుకున్న తర్వాత బ్యాటర్ని మంచిగా మిక్స్ చేసుకొని అండ్ మనము దోశ వేసేసుకోవడమే, చాలా బాగుంటుందన్నమాట. సో ఇది మీరు ఇలా కూడా టేస్ట్ చేసి చూడండి, పిండి చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మనకి సైడ్లోకి ఎలాంటి చట్నీ కానీ కారం కానీ అస్సలు అవసరం ఉండదన్నమాట. సో అలానే తినేస్తాము, అంత బాగుంటుందన్నమాట కమ్మగా దోశ. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు తవా తీసుకొని ఇలా ఆనియన్తో నేనైతే తవా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను ఆనియన్తో. అండ్ దోశ వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే దోశ ఇలా రుద్దకుండా అలానే వేసేసుకోండి, చాలా సాఫ్ట్గా ఎయిర్ బబుల్స్తో చాలా బాగుంటుందన్నమాట. అంటే సెట్ దోశ ఎలా ఉంటుందో హోటల్ స్టైల్లో అలా ఉంటుంది. సో అలా కూడా ఒకసారి మీరు సెట్ దోశ ఇదే పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ సెట్ దోశ ఇష్టం లేని వాళ్ళు ఇలా నార్మల్గానే దోశ అయితే వేసుకోండి. అండ్ మళ్ళీ మళ్ళీ వేసుకుంటారనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మరెందుకు ఆలస్యం, ఇలా ట్రై చేయండి.